తిరుమల లడ్డూ పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. శ్రీవారి లడ్డూ తయారీలో జంతు కొవ్వు కలిపారన్న ఏపీ సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు తేల్చాలంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామితో పాటు మరో ముగ్గురు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు వాదనలు విననుంది. సిట్ దర్యాప్తు కొనసాగించాలో లేదో తేల్చనుంది సుప్రీంకోర్టు. సిట్టు దర్యాప్తా లేక స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించాలో తేల్చనుంది. కేసు విచారణలో కేంద్ర ప్రభుత్వ వైఖరి కీలకంగా మారబోతోంది. కేంద్రం నిర్ణయం ఆధారంగానే ఏ దర్యాప్తు సంస్థకు అప్పగించాలో నిర్ణయించనుంది సుప్రీంకోర్టు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, కేంద్రం నిర్ణయం ఆధారంగానే ఏ దర్యాప్తు సంస్థకు అప్పగించాలో సుప్రీం నిర్ణయించనున్నట్లు తెలుస్తోంది. సో ఎటువైపు ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం కనిపిస్తోంది?
ఈరోజు వాదోపవాదాల తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం అభిప్రాయపడుతుంది, ఎటువంటి తీర్పిస్తుంది అనేది తెలుస్తుంది. అయితే గత విచారణ సందర్భంగానే సుప్రీంకోర్టు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల మీద అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అంటే ఈ అంశంలో ఒక దర్యాప్తు ఏర్పాటు కాకుండా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాకుండా, సిట్ విచారణ పూర్తి కాకుండానే ఆయన లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పడం, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దానికి సంబంధించిన వ్యవహారం, ఉన్నత పదవుల్లో, రాజ్యాంగ ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి అన్నట్టుగా గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఉన్న justice BR Gavai, justice KV Viswanathan ఇద్దరు కూడా అభిప్రాయపడ్డారు. సో ఆ నేపథ్యంలో ఆ రోజు జరిగిన వాదనలను బేరీజు వేసుకుంటే అసలు ఈ మొత్తం వ్యవహారం మీద సిట్ విచారణ కొనసాగించాలా, లేదు అంటే ఏదైనా ఇతర స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఈ లడ్డూ కల్తీ వ్యవహారాన్ని అప్పగించాలా అన్న దాని మీద సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక నిర్ణయం తీసుకోవాల్సింది. ఆ క్రమంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసింది. కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు ఇదే విషయాన్ని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చెప్పండి, అక్టోబర్ 3న ఈ కేసుని వాయిదా వేస్తున్నామంటూ ఈ రోజుకు వాయిదా వేశారు. ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టనున్నారు. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషను, అలాగే వైఎస్ఆర్సీపీ ఎంపీ మాజీ టీటీడీ చైర్మన్గా గతంలో పనిచేసిన వైవి సుబ్బారెడ్డి ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. రచయిత సంపత్ విక్రమ్ ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాంతోపాటు ఒక private TV channel editor Suresh Khanderao ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ అన్ని పిటిషన్లను కలిపి ప్రస్తుతం సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరుపుతోంది. ఆ విచారణ ఈ మధ్యాహ్నం 3:30 గంటలకు జరుగుతుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తమ వైఖరి ఏంటి, ఈ మొత్తం వ్యవహారం మీద స్వతంత్ర దర్యాప్తు సంస్థతో దర్యాప్తు చేయించాలా లేదా ఏంటి అనేది తెలుసబోతోంది. అయితే పిటిషనర్ల తరపున కూడా ఈరోజు సుదీర్ఘంగా వాదనలు వినిపించే అవకాశం ఉంది. గత విచారణ సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి తరపున కావచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి తరపున కావచ్చు, ఈ పిటిషనర్లుగా ఉన్న వాళ్ళ తరపున వాదనలు పెద్దగా జరగలేదు. ఓన్లీ సుప్రీంకోర్టు ధర్మాసనం లేవనెత్తిన అభ్యంతరాలు, వాటికి టీటీడీ తరపున హాజరైన సిద్ధార్థ లూథ్రా సమాధానపరిచే ప్రయత్నాలు ఇవి మాత్రమే గత విచారణ సందర్భంగా చోటు చేసుకున్నాయి. పిటిషనర్లు అయితే ఈ మొత్తం వ్యవహారం మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి లేదా విశ్రాంత జడ్జి నేతృత్వంలో సుప్రీంకోర్టు మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ జరపాలి, నిపుణులతోటి ఈ మొత్తం వ్యవహారంలో విచారణ జరిపించాలి అంటూ పిటిషనర్లు పేర్కొంటున్నారు. అటు వైవి సుబ్బారెడ్డి అయినా సుబ్రహ్మణ్య స్వామి అయినా సరే కల్తీ విషయంలో ఎటువంటి ఆధారాలు లేకుండా ప్రకటనలు చేయకూడదు అన్నది. ఎందుకంటే అప్పుడు కల్తీ జరిగినట్లుగా చూపిస్తున్న నివేదికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిజెక్టెడ్ ట్యాంకర్ అంటే తిరస్కరించిన ట్యాంకర్ నుంచి సేకరించిన శాంపిళ్ళు, తిరస్కరించిందే కల్తీ అన్న అనుమానాలతోటి తిరస్కరించిన దాంట్లో ఏదైనా ఉండొచ్చు, కానీ కల్తీ జరిగిందని చెప్తున్న లడ్డూని మీరు పరీక్షించారా, దాన్ని ల్యాబ్ టెస్ట్కి పంపించారా అంటూ ధర్మాసనం గత విచారణ సందర్భంగా ప్రశ్నించింది. ఈరోజు పిటిషనర్ల తరపున వాదోపవాదాల్లో ఇవన్నీ అంశాలను మళ్ళీ ప్రస్తావించే అవకాశం ఉంటుంది. దానికి టీటీడీ తరపున అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎటువంటి కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు ఏంటి అన్నది ఇరువైపులా వాదోపవాదాలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మొత్తం వ్యవహారం మీద సిట్ విచారణ కొనసాగించాలా లేక ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థకు ఇతర అంటే కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగించాలా అన్న దాని మీద ఒక నిర్ణయం తీసుకోనుంది.